జగిత్యాల పట్టణంలోని ఏడు ఎనిమిది వార్డుల్లో ఇరవై ఐదు లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అధికారులు. జగిత్యాల పట్టణంలోని మున్సిపల్ ఏడు ఎనిమిది వార్డుల్లో ఇరవై ఐదు లక్షల రూపాయలతో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు గురువారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో జగిత్యాల శాసనసభ doctor Sanjay Kumar, municipal commissioner Spandana మరియు ఇతర అధికారులతో కలిసి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ స్పందనతో పాటు డిఈ నాగేశ్వర్, ఏఈ అనిల్, మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్లు శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్, గిరి నాగభూషణం, మాజీ కౌన్సిలర్లు మల్లవ్వ, రేణుక, మాజీ కోఆప్షన్ సభ్యులు శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు, వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని, జగిత్యాల పట్టణాన్ని గతంలో కన్నా రెట్టింపు నిధులతో అభివృద్ధి చేశామని వివరించారు. అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నామని వివరించారు.
లింగాన కనబడ్డాడు అంటే ఈ సంధి ఆర్ఐటి నగర్ ఫోటోలా
హలో, చెప్పు.
అయితే లింగాన
ఆటో అడిగిన ఏడు వందలు అన్నారు కానీ.
నన్ను గెలిపించారు ఇక్కడ మీరు. ఎందుకు పని చేసినందుకు గెలిపించారు. నిధులు వాళ్ళు తీసుకొస్తారు, కౌన్సిలర్ తీసుకొస్తారా? నిధులు తీసుకొచ్చేది మేము. ఈడ వాళ్ళు చేస్తారు, అమలు చేస్తారు. కౌన్సిలర్ గారు ఈ రోడ్డు మంచిగా లేదని చెప్తారు, లేదా మీ అసలు పెద్ద మనుషులు చెప్తారు, యువత చెప్తారు, పాత్రికేయ మిత్రులు ఇప్పుడు రాస్తే అది చూసి ఆ వాడకట్టుకు మంజూరు ఇస్తాం. అది తీసుకొచ్చిన వాళ్ళు ఎంత గొప్పలో, ఇక్కడ ఉండి ఇంప్లిమెంట్ చేసే కౌన్సిలర్ ఎంత గొప్పలో, ఇంతకుముందు మేడం చెప్పినట్టు వాడకట్టు అక్క చెల్లెళ్ళు పెద్దలు యువకులు కూడా అంతే ముఖ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీరు మీ బాధ్యత గుర్తించిన నాడే ఈ పట్టణం బాగుంటుంది. ఇప్పుడే వచ్చినాం, పట్టుబట్టి దరూరు ఐదు వందల ఎకరాలు జగిత్యాల పట్టణంలో కలిపిన. నాకు మోరలేదు అన్నాడు. నువ్వు పర్మిషన్ ఎక్కడ తెచ్చుకున్నావు అని అడిగినా. దరూర్లో అన్నాడు. నువ్వు దరూర్లో పర్మిషన్ తెస్తావు, ఈడ మోరి అడిగితే మరి మాకు కమిషనర్ మెడికల్ కట్టియాలని నవ్వుకుంటా కోపం కాదు. దీనివలన అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు మూడున్నర కోట్లు మోత చెరువు మంచి చేసినందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఏ కాంట్రాక్టర్ టెండర్ ఎత్తలేదు. ఎందుకు ఎత్తలేదు అంటే ఏడో వేల వాడు పనిచేసిన డౌటే. దానికి ఈఎండి అది ఇది కట్టు ఉంటుంది, గుర్తు అడిగితే చెప్తారు. ఆత కట్టి ఆ వంద కోట్ల పనికో ఒక కోటి రూపాయలు రెండు కోట్ల కట్టే వచ్చి పని చేయరాకపోతే అంతే సంగతులు అవుతుంది. అయిపోయి దరూరు వారు పక్కకు మాకు పది ఎకరాలు మారుతుంటుంది, ఊక పోతుంది, అలా చెల్లెలు ఇట్లా తాగుతుంది. ఇప్పుడు ఏమైంది? వాళ్ళు కాదు, దరువులు మోరైపోయింది, మోసపల్లె మోరైపోయింది, మోత మోరైపోయింది. ఇప్పుడు ఆ చెరువు మంచిగా మూడు కోట్ల పదిహేను లక్షలు మంజూరు అయింది. గుత్తేదారు కూడా ముందరికి. చింతకుంట కండ్లపల్లి కూడా మంజూరైంది. ఎందుకంటే నిన్న ఒక కండ్ల ముందంటే చింతకుంట చెరువు కాడ నీళ్లు పోయి నాలుగు వాళ్ళకి పెడతా కట్టింది ఏడుకలు వస్తాయి సార్ అని చెప్పి ఆ వాళ్ళ కట్టలో చెప్తున్నా. నాదేం పోతుందా, మేము ఉండేటోళ్ళ పీకేటోళ్ళ.